అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారో అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానొల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. తెలివి, సోయి, వివేకం, విచక్షణ అనేటి ఏమన్నా అంగట్ల దొరికితే ఓ షెటాక్ కొనుక్కొచ్చి ఈ congress లీడర్లకు ఎక్కిస్తే బాగుండు అంటారు బాగా మంది. ఎందుకంటే telangana లో వాళ్ళు చేస్తున్న అరాచకాలు అట్లున్నాయట. మరి ప్రశ్నించే గొంతులు ఇనబడకుండా చేస్తందుకు ఎన్ని కుట్రలు చేయాలనో అన్ని కుట్రలు చేస్తుంది సర్కారు. మరి ప్రతిపక్షాలకు ప్రశ్నించే గొంతులకు ఎదురు నిలిచే ధైర్యం లేకనే ఇట్లా చేస్తుందా అంటే అవుననే సమాధానాలు వినబడుతున్నాయట. చూడుండ్రి, ఇగురం లేని పీనుగా మోసేటోని మీద బయలుకు పోయిందట. అగో అట్లనే ఉన్నది congress సర్కారు వ్యవహారం. ఓట్లేసి సీఎంని చేసిన సొంత నియోజకవర్గం పబ్లిక్ నే పోలీస్ టౌన్లలో వేసి రోకలి బండలు ఎక్కిస్తున్నది congress సర్కారు. మొన్న లగిచర్ల కాడ దాడి చేసిండ్రని అద్దుమరాత్రి టెర్రరిస్టుల డెన్ను మీద అటాక్ చేసినట్టు ఊరు మీద పడి దొరికినోళ్ళని దొరికినట్టు పోలీసు బండ్లు ఎక్కించి తీసుకుపోయిండ్రు పోలీసోళ్ళు. ఇంటర్ చదివే పిల్లగాళ్ళను కూడా ఇడిచిపెట్టకుండా టౌన్లకేసుకుపోయిండ్రు. ఆడికే ఆగలే, హైదరాబాద్ లో పొద్దు పొద్దుగల వాకింగ్ చేస్తున్న కొడంగల్ మాజీ ఎమ్మెల్యే patnam narender reddy సార్ను కూడా అరెస్టు చేసి తోలుకపోయిండ్రు. ఇది ఇందిరమ్మ ప్రజాపాలననా, నార్త్ కొరియాలున్న కిమ్ నియంత పాలననో తెలుస్తలేదని జనమంతా గరమైతాండ్రు. telangana లో ఏమన్నా ఎమర్జెన్సీ నడుస్తుందా? ఇంత దానికి అంత దానికి ఇంటర్నెట్లు బంద్ పెట్టించుడేంది? జనాలను గోసవుచ్చుకునుడేంది? సెక్షన్లు పెట్టి ఇద్దరికంటే ఎక్కువ తిరగొద్దని నిర్బంధాలేంది? అసలు ఏమైతుంది telangana లో అని పక్క రాష్ట్ర పోలే చూసి జాలి పడతాండ్రు. అరే ఓ దిక్కు యూట్యూబ్ ఛానళ్ల మీద కేసులు పెడతారు, జర్నలిస్టులను అరెస్టు చేస్తారు, లేదంటే వాట్సాప్ గ్రూపులలో వాడు కనబడితే వేసేయాలి అని రౌడీ లెక్క మాట్లాడుకుంటారు, అద్దుమరాత్రి ఇంటి మీదకి వచ్చి అరెస్టులు చేస్తారు. మరి జర్నలిస్టులు వార్తలు చెప్పుడు కూడా తప్పేనా? ప్రభుత్వం చేతగానితనాన్ని బయట పెడితే ప్రజాస్వామ్యంలో తప్పెట్లయితది? సర్కారు వాటిని సరిదిద్దుకొని జనాలకు మంచి పని చేయాలనే కదా ఏ జర్నలిస్ట్ ఆరాటమైనా. గాసోయి లేకుండా మర్రబడ్డ జనాల మక్కిలిరగొడతాం, బయట పెట్టిన వీడియోలను జైల్లో పెడతాం, ప్రజా సంఘాలను నిర్బంధిస్తాం, కేసులు పెడతాం. మరి రాచరిక పోకడలు పోతే ఎల్లకాలం నడుస్తుందా? ఉద్యమ కాలంలో కూడా గింత ఘోరాలు చూడలేదని ఒక్క తీర్ల నొసలు కొట్టుకుంటుర్రు telangana జనాలు. ఎన్నికల ప్రచారం అంటే ఎందరికో పండుగే, అట్లని దొంగలకు కూడా పండుగనే. ఎంతమంది పబ్లిక్ ఉంటే వాళ్ళ అంత పని అలకగైతుంది అన్నట్టు. ఇక లీడర్లు ఓటర్ల వేటలుంటే వాళ్ళు జనాల పర్సుల వేటలు ఉంటారు. లీడర్లు దొంగల ఎయిమ్స్ రెండొక్కటే అయినా చేరుకునే తొవ్వలు వేరన్నట్టు. దొంగలు పర్సులు కొడితే లీడర్లు ఖర్చుల పేరు చెప్పి ఖజానా దోస్తారు, గంతే తేడా. ఇక కడమదంతా సేమ్ టు సేమ్ అంటారు ఈ BJP leader cum actor Mithun Chakraborty purse బోబుడు చూసినోళ్ళంతా.
ఏమి ఇచ్చంత్రాలు అవుతున్నాయి ఎలక్షన్ల ప్రచారాలల్లా? మహారాష్ట్ర లెక్కనే జార్ఖండ్లో కూడా ఎలక్షన్లు అవుతున్నాయి కదా. అసెంబ్లీ ఎన్నికల ప్రచారం కోసమని actor cum leader Mithun Chakraborty sir నిన్న అసెంబ్లీ నియోజకవర్గానికి పోయిండు. ఆడ ఆయన మందిలో తిరుగుతున్నప్పుడు ఆయన ఎవడో జేబు కన్నం పెట్టి పర్సును కంతలు నలిచిండట. ఇక తర్వాత సారు జేబులో పుదుక్కుంటే జేబు డొల్లనే కనిపించిందట. ఇక స్టేజి మీదకి వెళ్ళే మైకుల దయచేసి నా పర్సు పోయింది, ఎవరికైనా దొరికితే తెచ్చిండ్రని ఎట్లా బతిలాడుకుంటుండో చూడుండ్రి.
और आपसे आग्रह है कि आप कृपया मिथुन दा का पर्स जिसने भी लिया हो, मिथिला का संस्कृति ऐसा नहीं है, आप आकर के मिथुन दा का पर्स को लौटा दीजिए। और मंच पे आग्रह है आप लोगों से कृपया मंच को खाली कर दें।
అదట కథ. ముందుకు వారిన వరద నీళ్లు పోయిన పర్సులు ఎన్నడన్నా వాపసు వచ్చిన చరిత్ర ఉన్నదా? అది కూడా చరిత్రే అనుకోవాలి గంతే. ఇక అసలు గట్ల మందిలకు పోయినప్పుడు మంచోళ్ళే కాదు ముంచెటోళ్ళు కూడా ఉంటారు కాబట్టి విలువైన వస్తువులు జాగ్రత్తగా పెట్టుకొని పోవాలి సారు. ఆ దొంగడెవడో కానీ కమ్సే కమ్ సొంత పార్టీ లీడర్లను కూడా ఇడవకుండా లూటీ చేస్తారా? గిదేనా ధర్మం అని కామెంట్లు చేస్తుండ్రు ఈ వార్త చూసిన నెటిజన్లు. 10 ఏండ్ల telangana ఎట్లుండే? దేశానికి అన్నం పెట్టే బువ్వగిన్నె లెక్క మారింది. సాఫ్ట్వేర్ ఎగుమతుల బెంగుళూరును దాటేసింది. అమెరికా తర్వాత పెద్ద పెద్ద కంపెనీలకు హెడ్ ఆఫీస్ హైదరాబాదే అయింది. ఇంటర్నేషనల్ ఈవెంట్స్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఎటు చూసినా జలకలనే, ఎటు చూసినా భూమికి చీరగట్టినట్టు పచ్చడి పంట పొలాలు, పశు సంపద, మత్స్య సంపదతోటి సబ్బండ వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ 10 నెలల కాలంలోనే congress పాలనలా పబ్లిక్ అంతా ఎట్లుండ్రో ఓసారి ఆలోచన చేసుకుంటే ఎవలేందన్నది ఒట్టుగానే ఎరకైతుంది అంటున్నాడు ktr సారు. పబ్లిక్ ను వీడుచుక తింటున్నది congress సర్కార్ అని కన్నెర్ర చేసిండు ktr సారు. సోషల్ మీడియాలో congress సర్కార్ అసమర్థత పాలన మీద అగ్గి నిప్పులు జరిగిండు. పాడి పంటలు, పసిడి సంపదలతోని కలకలలాడిన పల్లెలు నేడు పోలీసు బూట్ల సప్పుళ్లతో అల్లాడుతున్నాయి. జేబు నిండా డబ్బులతో రుబాబుగా బతికిన రైతన్నను నేడు చేతికి బేడీలు వేసి ఠాణాల చుట్టు తిప్పుతుండ్రు. నాడు అడగకముందే రైతన్నల హక్కుగా భావించి kcr రైతు బంధు, రైతు బీమా, 24 గంటల ఉచిత కరెంటు, సాగునీళ్లు, పంటల కొనుగోళ్లు చేపట్టి రైతన్నకు వెన్నెముకగా నిలుస్తే నేడు హక్కుల కోసం జరుగుతున్న పోరుల రైతన్న ఆగమైతుండు. నాడు కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయిన గ్రామాలు నేడు గడియ గడియ గండంగా కంటి మీద కునుకు లేకుండా బతుకులీడుస్తున్నాయి. 11 నెలల congress పాలనల telangana సబ్బండ వర్గాల ప్రజలు ఒక్కొక్కటిగా అన్ని కోల్పోతుండ్రు. రైతులు రైతు బంధు కోల్పోయినరు, రుణమాఫీ కోల్పోయినరు, సాగు నీళ్లు కోల్పోయినరు, 24 గంటల ఉచిత కరెంటు కోల్పోయినరు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటల కొనుగోళ్లు లేక దండ్లాడుతున్నారు. ఆడబిడ్డలు కళ్యాణ లక్ష్మి, తులం బంగారం కోల్పోయినరు, బాలింతలు అమ్మఒడి, kcr కిట్టు కోల్పోయినరు, గొల్ల కుర్మ సోదరులు సబ్సిడీ గొర్రెలు కోల్పోయినరు, దళిత సోదరులు దళిత బంధు కోల్పోయినరు, మత్స్య కార్మిక సోదరులు ఉచిత చేప పిల్లలను కోల్పోయినరు, చేనేత కార్మికులు బతుకమ్మ, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా చీరల ఆర్డర్లు కోల్పోయి ఆర్థికంగా చితికిపోతుండ్రు. విద్యార్థులు నాణ్యమైన భోజనాన్ని కోల్పోయిండ్రు. నిరుద్యోగులు congress మాటలు నమ్మి మోసపోయిండ్రు. కంటి వెలుగు కథమైంది, ఇంటి వెలుగు మాయమైంది, telangana భవిష్యత్తు చీకటైంది. జాగో telangana అనుకుంటా ktr రాష్ట్రం ఆగమైతున్న తీరును తలుచుకుంటా బాధపడ్డాడు. అనుభవించు రాజా, పుట్టిందే జల్సాల కోసం అన్నట్టు ఏమన్నా ఎంజాయ్ చేస్తుండ్రా telangana మంత్రులు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు? అధికారం అచ్చుడే ఆల్చం, మేమేమేం దేశాలు చూడాలనని బకెట్ లిస్టులో పెట్టుకున్నారో అవన్నిటిని అధికార పర్యటనల పేరుతోటి సర్కారు పైసలతోటి చిల్లుగా చూసి ఎంజాయ్ చేస్తున్నట్టే ఉన్నదని కామెంట్లు చేస్తుండ్రు వాళ్ళ టూర్లు చూసిన నెటిజన్లు. ఆహా, telangana congress ఎమ్మెల్యేలకు మంత్రులకు ఏం రాజయోగం పట్టింది? సొంత పైసలతోటి ఎంతమంది విదేశాల టూర్లకు పోయేటోళ్ళు కానీ సర్కారు పైసలతోటి మాత్రం మనల్ని ఎవర్రా ఆపేదన్నట్టు ఊ అంటే ఆ అంటే బ్యాగుల బట్టలు చదురుకొని బయటి దేశం విమానాలు ఎక్కుతాండ్రు. ఇక ఈ టూర్లకు వాళ్ళు పెట్టిన పేర్లు అధ్యయన యాత్రలు, సదస్సులు అనే చిత్ర విచిత్రమైన పేరుతోటి ప్రభుత్వ ఖజానా నుంచి పైసలు తీసుకొని ఏం చక్కగా ఎంజాయ్ చేస్తున్నారన్నది కామెంట్లు చేస్తుండ్రు నెటిజన్లు. మొన్ననే సియోల్ టూర్కు మందకు మంద పోయొచ్చిర్రు కదా, ఇప్పుడు చూడుండ్రి టూరిజం సదస్సు పేరుతోటి లండన్కు పోయిండు మంత్రి జూపల్లి సారు. ఒక్కడు కాదు, మళ్ళా తోడుకు ఎమ్మెల్యేలను కూడా తోలుకొని పోయిండు. అసలు శాఖలతోటి సంబంధం లేని ఎమ్మెల్యేలకు టూర్లతోటి ఏం పని అని ప్రశ్నిస్తుండ్రు వాళ్ళ జల్సాలు చూసినోళ్ళు. లండన్ల విందులు, వినోదాలు, లోకల్ బస్సుల షికారు చేస్తూ గానా భజన చేసుకుంటా చానే అధ్యయనం చేస్తున్నట్టున్నది congress బృందం. అంటే మూసీ డెవలప్మెంట్ అయినాక మన హైదరాబాద్ గల్లీలను కూడా లండన్ గల్లీల లెక్క ఎట్లా మార్చాలే, ఆడున్నట్టు మన తాన ఎట్లా చేయాలనని మర్చిపోకుండా మళ్ళీ ఫోటోలు దిగి భద్రంగా డిజైన్లను జాగ్రత్తగా చేస్తుండ్రు అన్నట్టు. ఒక మంత్రి పోతే అక్కడ డెవలప్మెంట్ అంతా, ఒక్క మంత్రే పోతే అక్కడ డెవలప్మెంట్ అంతా ఒక్కడే యాది పెట్టుకోలేడు కాబట్టి తోడుకు ఎమ్మెల్యేలను వేసుకొని పోతే తలోటి యాది పెట్టుకొని ఆ డిజైన్లను కూడా కట్టించి హైదరాబాద్ను ఆ దేశాల తీరులో డెవలప్ చేస్తారు అన్నట్టు. గిది తెలియక చాలా మంది వాళ్ళను అపార్థం చేసుకుంటున్నారు పాపం. ఇగో ఇవ్వలే ఇలాంటి saaf seeda muchatlu ఎట్లున్నాయి, మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసండి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీరు ఏక. అంటే మరి మీరు చూస్తూనే ఉండుర్రి మీ Mirror TV శనార్థి.